కానీ మా వాళ్ళు సిరిసిల్లలో ఎక్కువ ఉంటున్నారు కదా అప్పుడు.
అవును అవును, సిరిసిల్ల సాంగ్.
హైదరాబాద్కి వెళ్ళి వచ్చి అక్కడ రికార్డింగ్ చేసుకోపోతున్నట్టు కదా.
అవును, నేను పొద్దున్నేసి సిరిసిల్లకి వచ్చేటోడిని కదా.
ఎందుకు ఇంత హైదరాబాద్ స్థాయిలో కూడా అప్పుడు ఎందుకు డెవలప్ కాలేదు అసలు సిరిసిల్ల కావాలి?
హైదరా హైదరాబాద్లోనేమో సినిమా సాంగ్స్ ఈ ఈ లేదు, ఈ కైండ్ ఆఫ్ సాంగ్స్ అయ్యేది.
ఓకే, ఫోక్ లేదు, ఫోక్ ఇండస్ట్రీ లేదు
గజ్వేల్లో, సిరిసిల్లలో, మహబూబాబాద్లో, మహబూబ్ నగర్లో, హుజురాబాద్లో, వేములవాడలో కూడా ఒక స్టూడియో ఉంది అప్పుడు.
అప్పుడు. ఏం వాళ్ళు ఎవరున్నారు నాకు తెలిసి
వేములవాడ నాకు పేరు గుర్తు రావట్లేదు, ఇప్పుడు తీసేసిళ్ళు.
తీసేసిరా?
కొక్కెరకుంటలో ఒక స్టూడియో ఉండేది, కొక్కెరకుంట. హన్మకొండలో ఒక స్టూడియో ఉండేది. ఈ అన్ని స్టూడియోలకు నేను పేరుకు ఉండేదేమో హైదరాబాద్లో ఉండేటోన్ని. వారం వారం అంతా ఈ ఫుల్ తెలంగాణ తిరగటమే.
తిరుగు
డేట్లు అప్పట్లో లైవ్ రికార్డింగ్స్ కదా, డేట్లు బుక్ చేసేవాళ్ళు.
అదే అదే ఇప్పుడు డైరెక్టర్లు వాడుతుంటే మీరు అప్పుడు వెంటనే వేయకూడదురా, ఎట్లా అన్నట్టు అది?
నేను వచ్చిన తర్వాత, నేను రాకముందుకు లైవ్గా పాడేవాళ్ళు.